హలో అందరికీ, ఇవాళైతే మనం బోటి గోంగూర ఎలా చేసుకోవాలంటో చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుండిద్ది, తప్పకుండా చూడండి. అలానే నా ఛానల్ లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి చాలా అంటే ఇష్టం ఈ కర్రీ అనేది. కాకపోతే ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ ఉండిద్ది, అందుకని అయితే ఎక్కువ మంది తీసుకోరు. ఫస్ట్ అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. అది కో ఈ కర్రీ తెలిసిన వాళ్ళు అయితే తెలుసుకోవచ్చు, చాలా ప్రాసెస్ అయితే పట్టింది. నేను మా అత్త కూర్చుంటే గంటన్నర పట్టింది అనమాట. అదే ఒక్కలైతే చాలా టైం పట్టిద్ది. ఎంత శుభ్రం చేసేసుకున్న తర్వాత బాగా కడిగి పెట్టుకొని మందపాటి గిన్నెలు అయితే పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే తీసి పెట్టుకోవాలి. ఇట్లా పొయ్యి మీద పెట్టిన తర్వాత మన నీళ్ళు పోయే అవసరం లేదు, అదే నీళ్ళు మొత్తం తేలిద్ది. తర్వాత కొంచెం గల్లుప్పు అయితే వేసేసుకోవాలి. గల్లుప్పు వేసేసిన తర్వాత ఒకసారి అయితే మనం బాగా కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఎగిరేటప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసిన తర్వాత మొత్తం కలిపేసిన తర్వాత మగ్గిపోయిద్ది కదా, మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయిద్ది కదా. ఉల్లిపాయలు మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే నూనె అయితే పోసేసుకోవాలి. నూనె సరిపోయేంత పోసుకోవాలి, ఎందుకంటే ఈ కర్రీలో నూనె ఉంటేనే సరిపోయిద్ది. అందుకే నూనె కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. నూనె పోసేసుకున్న తర్వాత అయితే ఒకసారి మనం బాగా కలిపేసుకోవాలి. నూనె అంతా బాగా కలిపేసిన తర్వాత మొత్తం మగ్గిపోయిద్ది కదా. కలిపేసిన తర్వాత అయితే మనం లైట్గా ఏం చేయాలంటే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు ఎందుకు వేస్తామంటే నీసు వాసన రాదు, పసుపు అయితే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, కొంచెం అయితే సరిపోయిద్ది. పసుపు వేసేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలిపి పెట్టేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కలిపేసుకున్నాం కదా, తర్వాత తర్వాత అయితే మనం కారం అయితే వేసేసుకోవాలి. కారం అనేది మనం తగ్గట్టుగా వేసుకోవాలి, ఎందుకంటే నీసు కూరలోకి ఏంటంటే ఇప్పుడు చికెన్ కానీ ఈ మటన్ కానీ ఏట్లోకైనా చేపల్లోకి కానీ కారం కానీ ఈ ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది కదా కర్రీస్ అనేది. మనమైతే కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటాం, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటాము. కారం వేసేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. మొత్తం అయితే కారం ఎంత పట్టిన వరకు కలిపేసుకోవాలి. ఈ కారం ఎంత పట్టేసిన తర్వాత మనం టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే బాగా కలిపెట్టేసుకోవాలి మనమైతే. తర్వాత అల్లం చిన్నులపాయ కొబ్బరి పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. మనం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. నేను గోంగూర అయితే పక్కన తీసి పెట్టుకున్నాను, అది విడిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని మినప పక్కన పెట్టేసుకోవాలి. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. నేను ఏంటంటే గోంగూర వేస్తే ఏది అయితే తినను, గోంగూర వేస్తే నాకు నచ్చదు అనమాట. దోసకాయ వేస్తే నాకు చాలా ఇష్టము, అందుకని మా అత్త అయితే నాకు గోంగూర వేయకుండా కొంచెం అయితే తీసి పెట్టింది. అది తీసి పక్కన పెట్టిన తర్వాత మనం గోంగూర చెప్పాను కదా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ గోంగూర అయితే తీసుకున్నాం కదా, తీసుకొని బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాల వరకు బాగా కలుపుకుంటానే ఉండాలి, ఎందుకంటే గోంగూర మొత్తం పట్టాలి కదా. పట్టిన తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇట్లా ఇట్లా మొత్తం మగ్గిపోయిద్ది కదా. చూసారా, చాలా అంటే చాలా బాగుంది కదా. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్.